నమస్తే, గుడ్ ఈవినింగ్ Telangana. Vallanki ఛానల్లో గోధులు ప్రోగ్రాంలో మనం ఈరోజు కొన్ని important state and national issues discuss చేద్దాము. అందులో ఒకటి ఏంటంటే, గత పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి జరుగుతున్న నిరుద్యోగుల ఆందోళనలు, ఎజిటేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి పీక్ వెళ్తున్నాయి. ఆయన ముఖ్యమంత్రి ఏమన్నా నిన్న మొన్న సరే పిల్లలు రోడ్లు ఎక్కొద్దు, వచ్చి ముఖ్య మంత్రితో మాట్లాడుకోండి అన్నాడు. సరే మాట్లాడదామని సెక్రటరియట్కి పోదామని అందరు పిలుపునిస్తే ఎవరు రాకముందుకే అడిగి వేల మంది పోలీసులు సెక్రటరీ సెక్రటేరియట్ చక్రబంధాలు వేసేసారు. అది ఒక నో ఎంట్రీ జోన్ లాగా చేసి పడేసి, నువ్వు పోయి పిలవచ్చు కదా లోపలికి, మంత్రులు ఎవరైనా ఉంటే మంత్రులు లేరు, సరే ఎవరుంటే వాళ్ళతో మాట్లాడదామని వచ్చారు. సెక్రటేరియట్ని మొత్తం నో ఎంట్రీ జోన్ చేసి ఆ రోడ్డున పోయేటోళ్ళని కూడా అరెస్ట్ చేయడం, సెల్ఫీ తీసుకొని అరెస్ట్ చేయడం, అక్కడ అరాచకం చేసి ఇవాళ.
అయితే హైదరాబాద్లో ఈరోజు జరిగిన రెండు మూడు దగ్గర నేను చూసినాను. ప్రతి చౌరస్తలో ఒక సిఐ స్థాయి అధికారిని పెట్టి ఒక డీసీఎం పక్కన పెట్టుకొని పది పదిహేను మంది పోలీసులు నిలబడి ఉన్నారు.
అవును.
ప్రతి చౌరస్తలో ఉన్నారు. అది ఎల్బీ నగర్లో కనిపించింది, ఆ సాగర్ రింగ్ రోడ్, హస్తినాపురం, ఉప్పల్, ప్రతి దగ్గర కనిపించింది. వీళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు కేసే సెక్రటరియట్ను ఎట్లా మీరు no zone entry no zone చేస్తారనేది వాళ్ళ యొక్క బలమైన వాదన చేసారు. ఎంతసేపటికి సెక్రటరీ అంటే ప్రజల యొక్క సంబంధించిన పరిపాలనా భవనం, నువ్వు ఎందుకు రానివు అని రకరకాల విమర్శలు అనే అనే అదొక సందర్భం ఇది.
అవును. అంటే ఎందుకు ఇప్పుడు రాని ఇప్పుడు రాని జనరల్ పబ్లిక్కి అవసరం లేదు అందులో.
అవును,
అదే ఆఫీ ఆఫీస్ ఆఫీస్ పని ఉన్న వాళ్ళు పోవచ్చు, కానీ ఉట్టినే చూడటానికి కాదు కదా,
పోవచ్చు. మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎవరైనా ప్రతి పౌరుడు పోవచ్చు.
విజిటింగ్ అవర్స్ ఉంటాయి. ఇప్పుడు విషయం ఏంటంటే నువ్వు రమ్మంటేనే వచ్చి వీళ్ళు సెక్రటరియట్కి వచ్చి మంత్రితో మాట్లాడుకోమన్నావు కదా.
ఎస్, అది ఇది ఎట్లా అంటే ఏంటంటే కాంట్రడిక్షన్ మాట్లాడతాడు ముఖ్యమంత్రి. అంటే మంత్రిని కలవమంటాడు. ఏ మంత్రిని కలవాలి? విద్యాశాఖ మంత్రి నువ్వేరా బాబు, హోమ్ మినిస్టర్ నువ్వే.
అవును అవును.
ఇప్పుడు ఏ మన్ ఏ మంత్రిని కలిస్తే ఏ సమాధానం చెప్తాడు?
ఇప్పుడు అక్కడ అక్కడ ఆందోళనలు అవుతున్నాయని తెలుసుకొని పదివేల మంది పోలీస్ ప్రొటెక్షన్ జోన్ పోయింది నేను సెక్రటరియట్కి.
ఎవడు అవైలబుల్ ఉన్నాడు అక్కడ? అవును అవును
పోయి ఏం చేసిన వాళ్ళు పిలిచిన అంటే వాళ్ళు పిలవలే, అసలు వాళ్ళు రానిలేదు అక్కడకు. ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు పొద్దుగాల ఐదు గంటలకు ఆరు గంటలకు లేవకముందే వాళ్ళు ఇళ్ళకి పోయి పట్టుకొచ్చిర్రు వాళ్ళు.
అవును. విద్యార్థి నాయకులు ఎవరైతే ఉన్నారో, యాక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందస్తు అరెస్ట్ చేసిరు. వాళ్ళ ఇళ్లలో నిఘా చక్రబంధనం చేసి ఎక్కడ తీసుకుపోయారో తెలియదు.
అవును అవును.
అట్లా చేసి ఇప్పుడు ఎందుకు అంటే ఈయనకి ఎందుకు అంత అనుభవం వచ్చింది చెప్పనా? గత ఈ ప్రభుత్వం రాకముందు ఆరు ఆరు మాసాల సంధి కాలంలో ఈయన ప్రతి ఒక్కరి దగ్గర తిరిగిండు, ఈయన తిరిగిండు, ఈయన పార్టీ నాయకులు తిరిగారు, రాహుల్ గాంధీ కూడా తిప్పారు. ఎవడెవడు ఎవడెవడిని ఏ ఇన్స్టిట్యూట్కి పోతే మనం పిల్లలను రెచ్చగొట్టవచ్చు అని అన్ని తిరిగి అన్ని నేర్చుకుండు,
అన్ని తిరిగిరు వాళ్ళు. ఎవరు కొట్టిరో వాళ్ళందరూ ఇప్పుడు పోయి మూసిరు ఇవాళ.
మూసేసిండు.
ఈ ఈయనకున్నటువంటి అనుభవం ఇదే ఇది. ఈ అనుభవం ఆహ్, ఇవాళ అక్కరొస్తుంది ఈయనకు.
నువ్వు ఏడు నెలల్లోనే నీకు విరామం లేకుండా అజిటేషన్లు అవుతున్నాయి.
అవును.
ఇవాళ ఇంకొకటి, ఇప్పుడు బీసీకి బీసీ వాళ్ళకు నువ్వు ఏం చేసినావు? అది చేస్తా బీసీ డిక్లరేషన్ పెద్దగా పెట్టినావు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము, కులగణన చేస్తామని.
అవును. అవును.
మరి ఆ కులగణన చేసి నిన్ను ఎవడు ఆపుతుండు? ఆ చేయమని ఈరోజు బీసీ సంఘం నాయకుడు ఒక ఆయన ఆడ సెక్రటరియట్ ముందు ఆయన కూడా ధర్నా చేసిండు, తీసుకుపోయి కూడా పడేసిండు.
అవును. అయితే ఇంకొకటేందంటే ఎవరైతే కొంచెం యువత కనబడి చేతిలో బుక్కు, ఫోను ఎవ్ అంటే పోలీసోళ్ళకి ఎవడైతే ఈడు చదువుకుంటున్నాడని అనుమానం వస్తే, వానికి సంబంధం లేకపోయినా వాడు డీసీఎం ఎక్కిచ్చిండు.
<laughs> అవును అవును ఎక్కించేసారు. ఆడిద్దరు కప్పులు సెల్ఫ్ చేసుకుంటున్నాడు అక్కడ.
మొత్తం హైదరాబాద్, మొత్తం హైదరాబాద్‌లో జరిగినటువంటి ఈరోజు మొత్తం పొద్దున్నుంచి సాయంత్రం మధ్యాహ్నం వరకు జరిగిన పరిస్థితి ఇది.
ఉమ్, ఉమ్,
ఈ ఇది ఈయన పరిపాలన ఎ ఎంత దాష్టీకంగా అంటే వీళ్ళు, వీళ్ళు చెప్పిన మాటలేంది, వీళ్ళు చేసే పనులేంది, ఈయన ఈళ్ళు ఈయనకంటే ఈయనకెందుకు ఆ మా విద్యార్థుల మీద ఈ అక్కసంటే, ఈయన వాళ్ళని ప్రొవోకేట్ చేసి అట్లా గ్యాదర్ చేసిండు కదా!
అవును. ఉమ్, ఉమ్.
ఏది ప్రభుత్వంలో లేనప్పుడు.
లేనప్పుడు వాళ్ళని సేమ్ ఇష్యూస్ కోసమే కదా నువ్వు వాళ్ళని లేపినావు, కొట్లాడినావు.
ఆ!
వాళ్ళ వల్లనే నీ గవర్నమెంట్ వచ్చింది. నువ్వు ఇప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయకపోతే ఇంకోటి చేస్తారు.
వంద శాతం.
అందుకే వాళ్ళు వాళ్ళు రైట్ అది. ఇప్పుడు కొట్లాడతారు హండ్రెడ్ పర్సెంట్.
అవును.
నువ్వు వాళ్ళకి రుణపడి ఉన్నావు. నీకు నువ్వు దొరికితే నీ అన్నలా చెప్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఇక రుణం అనేది మర్చిపోయి అది ఆయనకు ఆయన జ్ఞాపకం లేదు.
అది అది- వాళ్ళేం మర్చి వాళ్ళు ఆక్రోశం ఉంటుంది కదా, అది ఆగదు అది.
ఆళ్ళు మర్చిపోరు కదా! అవును. అయితే దీన్ని దీని యొక్క పర్యవసానాలు తర్వాత కనిపిస్తాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నోళ్ళకు కళ్ళు కనిపియవు.
ఆ, అర్థం కళ్ళు కనిపిస్తలేవు.
కనిపియవు.
ఒక ఆయన పొంకనాలు కొడతాడు, ఒక ఆయన పెద్ద కాన్వాయ్ వేసుకొని ఎటు తిరిగి వస్తాడు, ఇంకొక ఆయన
ఆ! డిప్యూటీ సీఎం నిన్న ఒక స్టేట్మెంట్ ఇస్తాడాయన.
ఆ,
ఇంకొక ఐదు, ఆరు నెలల తర్వాత నేను ఐదు, ఆరు వేల డిఏ పోస్టులతోటి మళ్ళీ డీఎస్సీ చేస్తామంటాడు.
ఎన్ని అబద్ధాలు చెప్తారు నాని, ఎన్ని అబద్ధాలు అసలు మనుషులేనా
ఆరు నెలల కిందనే ఇరవై ఐదు చేస్తాను నువ్వు ఆ నోరుతోటే కదా చెప్పింది.
మీరు? మంత్రులు కాదా? మనుషు అసలు మంత్రులు పక్కన పెట్టి మనుషులేనా ముందు? అది నోరా మోరా? నోటికొచ్చిన అబద్ధం చెప్పుడే. ఇప్పుడు ఆయన చెప్పి చెప్పి ఎవరు వినరని కొద్ది వీళ్ళతో చెప్పిస్తుండే, ఇక.
అదే.
వీళ్ళు పెండా చేస్తుండు, తాట తీస్తారు హండ్రెడ్ పర్సెంట్.
వీళ్ళు నోరు మోసి మూసి నో మోరికంటే కంపురు.
<laughs> కంపు కంపు కొడుతుంది. నిరుద్యోగులే కాదు, రేపు రేపు బీసీ సంఘాలు, రేపు రేపు రైతులు. ఇవాళ ఇంకోటి నెక్స్ట్ ఇష్యూ ఈ రుణమాఫీ మీద.
అవును.
రుణమాఫీ మీద అడ్డగోలుగా కుక్క అయినట్టు వాగిర్రు.
అవును.
ఏ మొత్తం రెండు లక్షలు ఎవరు తీసుకుంటే వాళ్ళకి ఇస్తాము,
చిటికలేసి డిసెంబర్ తొమ్మిదో తారీఖు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు అన్నావు.
పదిహేను తారీఖు మీ మొత్తం మీ అకౌంట్లలో పడితే రెండు రెండు లక్షలు అన్నాడు.
ఆ!
ఇవాళ ఇవాళ ముండమోపు మాటలు కాకపోతే ఇవాళ మొత్తం దానికి లింకులు, రేషన్ కార్డు ఉండాలి, తర్వాత ఇంకేంది, పిఎం కిసాన్ వికాస్ రావాలంట.
అవును. వచ్చుండాలి.
పిఎం కిసాన్ ఉంది కదా, అది రావాలి. అవన్నీ క్రైటీరియా. ఇంకా తెలంగాణ క్రైటీరియా ఎన్ని పెట్టిండో మళ్ళా రెన్యువల్ చేసుకున్న లేదు.
వా అహా! ఈయన ఈయన కాదు కాదు. పీఎం కిసాన్ అంటే ఈయన బడే బాయ్ ఏం చేసిండు?
ఎగ్జాక్ట్లీ.
ఈయన బడే ఈయన చోటా బాయ్ కదా! బడే బాయ్ ఏం చేసిండంటే ఎవడైతే ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, వాళ్ళు ఇతర దేశాలకు ఈ ఈ దేశంలో చదువు చదువు కల్పించిన ఈ సన్నాసులు, ఈ విశ్వగురులు అనుకున్నటువంటి సన్నాసులు, చదువు కల్పించలేనటువంటి వాళ్ళు ఇతర దేశాలకు పోతుంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకొని లోన్ కోసము ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తారు.
అవును. హ్మ్.
దాన్ని పట్టుకొని వాడేం చేసిండు, మొత్తం పద్దెనిమిది కో ఈ రాష్ట్రంలో పద్దెనిమిది మొత్తం దేశంలో పద్దెనిమిది కోట్ల మంది రైతులుంటే తొమ్మిది కోట్లకు తీసుకొచ్చిండు.
అవును.
దాన్ని ఈయనకు ప్రామాణికమైంది ఈయనకు.
దేశం మొత్తం తొమ్మిది కోట్లు. అన్ని తెలంగాణలోకి వచ్చి అరవై డెబ్బై లక్షల మంది రైతులలో తెలంగాణలో ఎంతమందికి వస్తుందో ఒక ఐదారు లక్షల మందికి వస్తుంది అది.
అంతే. అంతే.
అంటే నువ్వు ఐదారు లక్షల మందికి ఇచ్చేది.
అంతే.
నీ బోర్డు రుణమాఫీ నువ్వు చేసేది.
వీళ్ళ ప్లాన్ మొత్తం అంతే. ఒకరికి ఇచ్చి ఏది మన కరెంట్ బిల్లు ఓ జిల్లాలో ఇచ్చి మొత్తం అయిపోయిందని చెప్పేసిండు.
అవును.
<chuckles>
ఎగ్జాక్ట్లీ సేమ్ పిఎం కిసాన్ ఎవరికి యోజన ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఇస్తా అంటుండు.
అవును.
మళ్ళీ అందులో కూడా మళ్ళీ రైడర్స్ కార్డు ఉండాలి. మళ్ళీ తర్వాత నువ్వు ఆల్రెడీ పాత లోన్ని రెన్యువల్ ఈ ఈ సంవత్సరం కొత్త తీసుకోకుండా దాన్ని రెన్యువల్ చేసుకుంటున్నావు, అది అది ఇయ్యరంట మళ్ళీ.
అవును.
అంటే
ఎవడైతే మొండిబాకి గత్యంతరం లేక కట్టలేని పరిస్థితిలో ఉండి వదిలేసిండో వాని చేస్తాడు ఆయన.
పిఎం కిసాన్తో నీకు ఎందుకు సంబంధం, నీకెందుకు?
ఇది ఇగో
ఇది పార్టీ కాదు, నీ విధానం కాదు, నీకెందుకు ఆయనతోని?
తెలంగాణ కాదు కాదు ఈ దేశంలో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు ప్రవేశపెట్టినాక దాన్ని కాపీ కొట్టినటువంటి విశ్వగురు ఆయన.
ఆయన రూల్స్ నీకెందుకు? కాపీ కొట్టి దాంట్లో కోతలు కోతలు కోసి
ఆరు వేలు సంవత్సరానికి ఆరు వేలు ఇస్తున్నా ఆయన ఏదో పెద్ద రైతులు ఉద్ధరించినట్టుగా.
అవును.
ఇది దీనికి ఈయనకు బడేబాయికి చోటబాయికి ఆదర్శం.
అంటే ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణను ఫాలో అయిన ప్రధానమంత్రి ఇప్పుడు తెలంగాణ వచ్చి ప్రధానమంత్రిని ఫాలో అవుతుంది.
అవును.
నువ్వు ఫాలో అయితే నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫాలో కానీ నువ్వు బీజేపీని ఫాలో అవ్వడం ఏంటంటే జనాలని ఎంత పి పిచ్చోళ్ళని కాదు, వాళ్ళని ఎంత మోసం అంటే ఈ దగాకోరు దద్దమ్మ గవర్నమెంట్ చేయనని చెప్తే వాళ్ళు బాబా వాళ్ళు పెడతారు కదా, చేస్తా అని చెప్పి ఇట్లా చివరిదాకా తీసుకొచ్చి వాళ్ళ నోట్లో మట్టి కుట్టుడేంది?
అంతే. ఏ అవ అవ అబద్ధాన్ని అబద్ధాన్ని ముఖ్యమంత్రి అబద్ధాన్ని ఎంత అవలీలగా ఏమారుస్తాడంటే ఇప్పుడు ఇంత ఆయన ఆయన స్టేట్మెంటే, వేరే స్టేట్మెంట్లు కాదు, ఆయన స్టేట్మెంటే చేస్తాడు, దానికి మళ్ళీ విరుద్ధంగా మాట్లాడతాడు.
మొన్న ఒక మిత్రుడు అన్నాడు, అబద్ధానికి అంగిలాగేస్తే ఎట్లనే ఉంటారు రా బాబు అని. హండ్రెడ్ పర్సెంట్ కదా.
అంతే కదా.
అసలు నోరు నోరు అది నోరా ఇంకేమన్నా కానీ దాన్ని ఇంకా ఊర్లలో అయితే ఎలాగంటారు, అది నోరా ఇంకోటా కానీ.
మనకు సంస్కారం అంటే వస్తుంది కదా.
అరే మాట మాట చెప్ నువ్వు చెప్పకపోయి నువ్వు ఈయనని చెప్పు, పలానాకి ఇస్తావని చెప్పి నేను కొట్టిన తర్వాత నీ అధికారం పోదు. అడ్డగొద్దు మాట్లాడి ఇప్పుడు వాళ్ళు ఆగం చేసినట్టు కదా, వాళ్ళు వాళ్ళు ఆశ పెట్టుకుంటారు కదా ఆబ్వియస్గా.
అవును.
రైతు బంధు రాలే, రైతు భరోసా రాదు.
అంతే.
ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు పోయి ఆడ కలెక్ట్ చేస్తారు కదా, ఒక సెలెక్టెడ్ పీపుల్ మీద కలెక్ట్ చేస్తారు ఇన్ఫర్మేషన్ రైతు భరోసా గురించి.
అవును.
అందులో ఒక ఆమె ఈరోజు మంచి చెప్పింది వరంగల్లో, మీరు లిమిట్లు పెట్టుడు కాదురా బాబు, వ్యవసాయం చేసినోడికి ఇయ్యరు. వ్యవసాయం చేసినోడికి ఐదు ఎకరాలు దాటినోడికి ఇవ్వకపోతే పది ఎకరాల నుండి ఇవ్వకపోతే వాడు ఏం చేస్తాడు? ఆ పది ఎకరాలు పడవ పెడతాడు, వ్యవసాయం మొత్తం అంతా ఆగమవుతుంది, వ్యవసాయం తగ్గిపోతుంది. కాబట్టి మీరు లిమిట్లు కాదు పెట్టాల్సింది, వ్యవసాయం చేసినోడికి ఇవ్వండి. కేసీఆర్ చెప్పింది కూడా అదే, అరే వ్యవసాయం దండ కాదు పండగ చేయాలి, అప్పటిదాకా మనం ఖర్చు పెట్టుకుందాం. ఎప్పుడైతే పంజాబ్లో కార్లు కొనుక్కొని బెంజ్ కార్లలో తిరిగే రైతుల స్థాయి వచ్చేదాకా మనం మనం ఖర్చు పెడదామన్నాడు ఆయన.
అవును.
అదే కాన్సెప్ట్ ఇచ్చింది ఆయనకు తెలియక ఇవన్నీ మీ ముచ్చట్లు ఇవన్నీ తెలియక మీ మరుగుజ్జులు మీరు ఇవాళ తెలుసుకుంటారు. జనాలు పోతే అదే చెప్తారు, ఆయన చెప్పిందే చెప్తారు.
ఈ ఈ క్యాబినెట్లో వ్యవసాయం చేసిన వాడే లేడు.
అసలు ఎవ్వరికి తెలియదు.
ఒక్కడు కూడా పన్నెండు మందిలో ఒక్క ఒక్కడు కూడా లేడు.
అక్కడ తీసుకునేది ఎవరయ్యా అంటే భట్టి విక్రమార్క, ఆయన వ్యవసాయం తెలియదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సిమెంట్ కాంట్రాక్టరు, రేవంత్ రెడ్డి ఆయన పెయింట్ కాంట్రాక్టరు.
<chuckles>
ఎవడ ఇందులో వ్యవసాయం చేసినాడు? ఎవ్వరు ఎవ్వరికి ఏం తెలియదు.
వీళ్ళకు
తెలియక జనాల నోట్లో మట్టి కొడుతుర్రు.
అవును.
ఉన్న రైతు బంధుని వీక్ పడేసి రాని రైతు భరోసా కోసం టైం పాస్ చేసుకుంటా జనాలతోనే చెప్పించుకుంటారు. కేసీఆర్ చెప్పిన మాటలే చెప్పించుకుంటారు.
అవును.
ఏమంటారు దాన్ని? తిరిగి కొట్టించుకోవడం అంటారు, అడిగి తన్నించుకోవడం అంటారు చూడు.
అంతే కదా! ఇది వీళ్ళను గమనిస్తారు ఈ ఈ రాష్ట్ర ప్రజలు. ఈ
కానీ రైతు రుణమాఫీ విషయమే చాలా పెద్ద గ్యాంబుల్.
గ్యాంబుల్ ఆయన చేయలేడు.
చేయలేక ఇవన్నీ అనలేక మధ్యలో ఓడనట్టు మంగళవారం అన్నట్టుంది.
ఇవన్నీ మధ్యలో అంతే. అంతే. మంగళవారం అంటే ఇంకొక ఆయన జ్ఞాపకం వస్తాడు మరి. <laughs> ఆయన స్టేట్మెంట్లు ఆయనకు ఉన్నాయి. మళ్ళీ ఈయన ఆయన కలిపితే కష్టమవుతుంది. అయితే ఈ ఈ విషయం ఇట్లా ఉన్నది. ఇందులో రెండవ విషయము మన చేవెళ్ల చెల్లెమ్మ కోట మైసమ్మ సాక్షిగా సబితా ఇంద్రారెడ్డి గారిని గెలిచిన ఎమ్మెల్యేను, బీఆర్ఎస్ ఎమ్మెల్యేను ఒక మీటింగ్లో గవర్నమెంట్ అంటే ప్రోగ్రాం అధికారిక కార్యక్రమంలో అవును.
చేవెళ్ల చెల్లెమ్మ సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం ఎమ్మెల్యే బోనాల ప్రోగ్రాం కార్యక్రమం, బోనాల పండుగ వచ్చింది కాబట్టి కోట మైసమ్మ దగ్గర దానికి సంబంధించిన చెక్కులు పంపిణీ సంథింగ్ ఏదో ఉన్నది.
అవును.
దానికి గవర్నమెంట్ ఆ పంపిణీకి ప్రోటోకాల్ ప్రకారం ఈ ఎమ్మెల్యే ఏమి చేయాలి.
అవును.
అయితే ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన పిలిచిరు. సరే పిలిచి పిలుచుకోండి గవర్నమెంట్ ఉంది కాబట్టి. కానీ ఆమెని మరీ దారుణంగా ఆమె ఇన్వాల్వ్మెంట్ లేకుండా అదేదో గవర్నమెంట్ మీ పార్టీ ప్రోగ్రామ్ లాగా వాళ్ళందరికీ పట్టిరంట. ఆమె ధర్నా చేసింది, కింద కూర్చుంది.
మెయిన్ ఏంటంటే ఈ వాస్తవానికి ప్రభుత్వ కార్యక అధికారిక కార్యక్రమం పార్టీ కార్యక్రమం కాదు.
కాదు,
గెలిచిన ఆయన ఓడిపోయిన పిలవడం అనేది చాలా అసంబద్ధమైనటువంటి చర్య ఇది.
అవసరం లేదు.
లేదు.
సరే మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి
ఒకవేళ నువ్వు నిజంగానే పిలుచుకుంటే నీ పార్టీ తరఫున పంచిపెట్టు, పిలుచుకోవద్దు. పెద్ద ముఖ్యమంత్రి కూడా వచ్చి ఓపెన్ చేసుకునేవాడు దాంట్లో మిమ్మల్ని.
అవును
నువ్వు అధికారిక కార్యక్రమం చేసి ఎమ్మెల్యేను కాకుండా ఓడిపోయినంత పంచేయడం అనేది ఎంతవరకు సబబు ఇది?
అవమానం కదా అది కూడా. అది కూడా వన్ ఆఫ్ the
గెలి గెలిచిన ఎమ్మెల్యేను అవమానించినట్టు కదా.
సీనియర్ మెంబర్, ఆమె ప్రామినెంట్ పొలిటీషియన్
కాదు, ఒక లక్ష ముప్పై వేల మంది ఓట్లు వేసి వాళ్ళందరినీ అవమానించినట్టు కదా.
అంతే కదా. ఆమె ఆమె సిట్టింగ్ ఎమ్మెల్యే ఆమె.
అదే అబ్బా నేనేమంటున్నా, మహేశ్వరం నియోజకవర్గంలో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల చిల్లర ఓట్లు వచ్చినాయి ఆమెకు. ఎనభై ఎనభై వేల ఎనభై ఐదు వేల ఓట్లు ఏమో కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి.
అవును,
అంటే నువ్వు వీళ్ళను లక్ష ముప్పై వేల మంది నువ్వు అవమానించినట్టే కదా.
మైనార్టీని మెజార్టీని కింద కూర్చోబెట్టినావు, మైనార్టీని పైన కూర్చోబెట్టినావు. అందుట్లో ఆమె ఒక ఎక్స్ మినిస్టరు, రెండుసార్లు ఒకసారి హోమ్ మినిస్టర్ చేసింది, విద్యాశాఖ మంత్రి చేసింది, వరుసగా గెలుచుకుంటూ వస్తుంది.
అవును. అవును.
ఒక lady representing the women power of women power of Telangana women power represent చేసే క్యాండిడేట్.
దాదాపు ఇరవై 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 ఆ! ఇరవై సంవత్సరాలు శాసనసభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆమ.
హా! అట్లాంటి ఆమెను చేవెళ్ల చెల్లెమ్మని ఒక బ్రాండ్ నేమ్ ఉన్నది.
అవును.
కాంగ్రెస్ గవర్నమెంట్‌లో ఉన్నప్పటి నుంచి కూడా.
ఆ! కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది అది కూడా. ఆ బ్రాండ్ కూడా.
రాజశేఖర్ పెట్టిన పేరు. ఆమెను నువ్వు ఇంత ఘోరంగా అవమానిస్తే అసలు నీకున్న క్యారెక్టర్ ఏంది? నీ క్యాలిబర్ ఏంది? మనిషివేనా అసలు?
ఆ! ఇప్పుడు ము ముఖ్య ముఖ్యమంత్రి క్యారెక్టర్ ఎట్లుంటదో కిందోడు కూడా అట్లనే ప్రవర్తిస్తాడు.
ఏమిస్తున్నావు మీ పార్టీకి నేను లీడు? అంతే చిల్లర తయారయ్యారు మొత్తం.
మొత్తం చిల్లర.
అరే ఆ ఉండని మనం ఆమె ఉండదు చేద్దాము కార్యక్రమాన్ని ఉండదు. చిల్లర చేయాలి. చిల్లర చిల్లర చేయాలి. సేమ్ దిగుతున్నారు దాన్ని ఫోటో ఫ్రంట్ దిగుతుంది.
టోటల్‌గా ఇక ఇప్పుడు పైయోడు ఎట్లుంటాడో కింద గట్లనే ఉంటారు.
అట్లనే ఉన్నట్టుంది ఇది.
టోటల్‌గా అసలు ఆ ముఖ్యమంత్రి చైర్‌కే గౌరవాన్ని పోగొట్టిండాయన.
హ్మ్. చాలా దరిద్రం. అరే జరిగిన బోనాలు ఎవరికండి?
ఎంత
అమ్మవారి బోనాలు.
అవును.
అరే ఆమె అమ్మవారు కాదా?
<chuckles> స్త్రీ కదా!
ఆమె అమ్మవారి రూపమే కదా!
స్త్రీ కదా!
నువ్వు పనికి మాలినోడివా మనిషివా? గింత సోయి లేదా?
ఇప్పుడు ఓడి కాదు గెలిచి కాదు గెలిచిన గెలిచిన వ్యక్ గెలిచిన ఎమ్మెల్యేని పిలవకుండా ఓడిపోయినోనితోటి ఎట్లా పంచుతావు నువ్వు?
కోట మైసమ్మ దగ్గర
ఏ నీ ఏ పద్ధతి? ఏ ఏ పరిపాలన ఇది?
ఆ సం- ఆ సందర్భం చూసినా నేను సందర్భం కూడా చూడు.
అవును.
ఆ సందర్భం ఏంది? కోట మైసమ్మ దగ్గర శక్తి దగ్గర ఇంకో శక్తిని కింద నువ్వు అవమానం అవమానం చేసిండు.
ఎవరికి ఎవరికి సంబంధించిన పండుగ అది? అంతే కదా!
శక్తి దగ్గర మహిళా శక్తిని అవమానం చేసినాడు.
అవును.
మనిషివే కాదు. అది అది తెలుసుకోవాలి మీరు. దాని కంటెక్స్ట్ కూడా చూడాలి. మీకు ఏ సోయి ఉండదు. రాజకీయం చేయడం అంటే రాజకీయం చేయడమే.
యెస్. అంతే. వీళ్ళకి వేరే ఇంకొక ఆలోచన లేదు.
ఆ.
ఎవరు ప్ర ప్రభుత్వం అంటే కూడా ప్రజలు వీళ్ళు ఎవ్వరి మీద గౌరవం లేదు వీళ్ళకు.
ఉమ్.
ఆ!
ఉమ్.
ఈ చట్టబద్ధత లేదు వీళ్ళకు. అంతా చట్ట అంతా చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు.
రాజకీయం చేసుకోవడానికి కూడా తరీకు ఉంటుంది కదా. వాళ్ళ ఇష్టం, అరాచకం.
అంటే నేనేమంటానంటే వీళ్ళు ఎదిగిన విధానం కూడా అదే.
ఉమ్.
ఈ ముఖ్యమంత్రి ఎదిగిన విధానము చట్ట వ్యతిరేకమైన విధానమే అది.
ఉమ్. అవునవును అవును. ఏది క్రైమ్ చేసి పాపులర్ కావడము, జైలు వేస్తే నాకు గోల్డ్ మెడల్ అనడము, ఇవంతా అది it's it's ఎవరి మైండ్ సెట్ అది?
యెస్.
Criminal mind set.
So, అది ఈ రాష్ట్ర ప్రజలు అంగీకరించిర్రు.
అవును.
మనం చేయగలిగింది ఏం లేదు దానికి.
ఉమ్.
అంటే అంగీకరించిన వాళ్ళకి చెప్పేటటువంటి మాట మనం.
అవును.
అంతకుమించి మనం చెప్పగలిగేది లేదు.
ఉమ్.
ఈ విషయం ఇట్లుంటే ఇప్పుడు ఇంకా ఈ దాదాపు రైతులు, రైతుల ఆత్మహత్యలు, ఆటో కార్మికుల హత్యలు ఎంత రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి అంటే దాదాపు ఇంకా తొంభై ఒకటి నుంచి స్టార్ట్ అయినటువంటి రైతు ఆత్మహత్యలు ఈ సమ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే నాటికి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది.
ఉమ్. కంటిన్యూ అయింది. అవును. ఉమ్. ఉమ్. అవును.
ఒకప్పుడు ఏడు పర్సెంట్, తొమ్మిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి రైతు ఆత్మహత్యలు కేసీఆర్ చేసినటువంటి రైతు
ప్రో ఫార్మర్ ఏవైతే తీసుకొచ్చిందో ఆయన రిఫార్మ్స్.
ఆ కార్యక్రమ సంస్కారాలు తీసుకొచ్చారో ఈ సాయం చేయడం ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా తగ్గింది.
అవును. అవును. అవును.
బాగా తగ్గింది.
అవును.
మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ పెరిగింది సార్ వల్ల.
ఏది రైతు బంధు ఎగ్గొట్టే, ఇప్పుడు ఆ నీళ్ళు రాకుండా చేసి
ఎగ్గొట్టింది. ఇంకో నీళ్ళు ఎందుకు అంటే కనీసం ఇప్పుడు కృష్ణా బేసిన్లో నీళ్ళు లేవు. నువ్వు నువ్వు నీకు నీతోటి కాదు, ఎవరితోటి కాదు, అది ఇచ్చుడు అయి ఎవరితోటి కాదు, మీ అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల అది కాదు.
అవును.
కానీ నేనేమంటున్నా లేవు, నీకు అవకాశం లేదు, మీరు ఇచ్చే ఆలోచనలు లేరు.
కృష్ణా నీళ్ళు సరిపో, నీళ్ళు ఉమ్. అవును.
కానీ గోదావరి బేసిన్లో ఇవాళ ఈరోజు నలభై రెండు వేల క్యూసెక్ల వాటర్ పోతుంది కాళేశ్వరం దగ్గర.
అవును. ఉట్టిగా సముద్రంలోకి.
అంటే ఒక లెక్క చెప్తా నీకు, పన్నెండు వేల సో రమారమి ఎగ్జాక్ట్లీ కాదు, పన్నెండు వేల క్యూసెక్లు ఇరవై నాలుగు గంటలు పోతే ఒక టీఎంసీ.
ఉమ్. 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 ఉమ్.
ఆ ప్రవాహము పన్నెండు వేల క్యూసెక్ల ప్రవాహము ఇరవై నాలుగు గంటలు పోతే ఒక టీఎంసీ నీళ్లు.
ఉమ్. ఉమ్. అవును.
ఆడ ఎంత పోతుందంటే నలభై రెండు వేల క్యూసెక్లు పోతుంది.
అబ్బా అబ్బా అంటే ఫోర్ టైమ్స్.
ఎన్ని ఎన్ని నీళ్ళు పోతున్నాయి?
అవును.
అరే ఉన్నోనికి కనీసం వాళ్ళు ఉత్తర తెలంగాణకు నాలుగైదు జిల్లాలకు నీళ్ళు ఇవ్వచ్చు, ఆలోచన లేదు.
అదే కదా కేసీఆర్ చేసిన ఆలోచన ఏంది? అరే నీళ్ళు లేని కృష్ణా మీద కొట్లాడిందిరా బాబు, నీళ్ళున్న గోదావరిని ఒడిసి పట్టుకుందామని ప్లాన్ చేసిండు ఆయన.
అవును అవును.
మీకు ఆ సోయి లేకపోయినా దాన్ని వదిలేసి మళ్ళీ పాత రోజులు.
ఏమని ఇప్పుడు ఎంత చిల్లర అంటే ఎంతసేపటికి వీని గుంజాలనా వాని గుంజాలనా, ఎవరిని మనం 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 చెప్పింది
ఉమ్, ఉమ్. వా- వా- వానేంది ఈయన అండర్వేర్ గురించి ఇదే పనిలో ఉన్నారు.
అహంకారం, ఎంత అహంకారం మీకు తలకెక్కిందంటే వీళ్ళకు ఆలోచన.
అవును.
అరే అలా నీళ్ళు పోతున్నాయి రా బాబు, నీళ్ళు అసలు నీళ్ళు అనేది వాళ్ళ ఎంతటి అవకాశం ఉంది, తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ వీళ్ళ అహంకారం తీసే మార్గం ఒకటి కనిపిస్తుంది నాకు. ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు తీసుకొని వచ్చి ఎన్ని ఎంతమంది తీసుకుంటారో తీసుకొని వచ్చి సడన్గా కేంద్ర ప్రభుత్వం ఏదో మతలబ్ చేసి మొత్తం డిస్క్వాలిఫై చేయాలంట
అవును. అంటే అది కేంద్ర కేంద్ర ప్రభుత్వం చేసే అట్లా లేదు, చట్టంలో లేదు అది.
అందరు. లేదు కానీ వాళ్ళు ఇప్పుడు ఆ- వాళ్ళు కావాలనుకుంటే ఏదో ఒకటి మెలకబెట్టి చేపించవచ్చు కదా.
వాళ్ళు ఇంకా పెద్ద మేధావులు, విశ్వగురువు కదా, ఇంకేం చేస్తారు చెప్పనా?
వాళ్ళు అందుకే వెయిట్ చేసి ఉమ్, ఉమ్,
నేను ఆయన అట్లా చేయడు. నువ్వు వాని వాని దగ్గర ఎంత గుంజినా, ఇరవై ఆరు మందిని గుంజినావా, ఇంకో ఇరవై ఐదు మందిని తీసుకొని నువ్వు వచ్చేసి నా దగ్గరికి వచ్చారా బాబు అంటాడు.
ఉమ్. ఆహా, అదే అట్లాంటిది అట్లాంటిది జరిగి మొత్తం కాంగ్రెస్ కాంగ్రెస్ అనే పదం లేకుండా చేసేటట్టు ఇలా ఇది చూస్తే నెక్స్ట్ టైంకి కాంగ్రెస్ సున్నా చేసేటట్టు.
ఇది చేస్తారు కానీ చేస్తారు చేసుకొని వాళ్ళ యొక్క దానికి ఎవడేం చేస్తాడు. కానీ
కట్టర్ కాంగ్రెస్లో కూడా ఎక్కడ బాధరా మాకు ఇది ఉన్న పార్టీని ఆలోచించేటట్టు అనుకునే పరిస్థితికి వచ్చింది.
ఇప్పుడు వీళ్ళకు రుణమాఫీ లేదు, రైతు భరోసా రైతు బంధు చేసి ఇస్తలేవు, రైతు భరోసా మీద కాలయాపన చేస్తున్నావు, సదస్సులు పెడుతున్నావు.
అవును. అవును. ముచ్చట్లు చేస్తారు వాళ్ళు, మొట్టికాయలు వేస్తారు జనాలు.
ఎవరికి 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 తెలియని కాదు, ఎవరికి తెలియని సదస్సులే, ఎవరికి తెలియని రైతు భరోసా నీవు నీ ఫస్ట్ నీ నీ చెప్పు.
అసలు నీ ఆలోచన నీ ఆలోచన ఏం చెప్పరా, నీ ఆలోచన చెప్పు. నీ దగ్గర డేటా ఉంది కదా.
ఎవరికి తెలియదు? ప్రతి ఒక్కరు నువ్వు ఈ రాష్ట్రంలో ప్రతి పిల్లగాన్ని అడిగినా చెప్తారు రైతు బంధు గురించి.
అవును. ఉమ్.
ఈయన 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 అంటే ఇంకా సమాచార సేకరణ చేస్తాడు. వీళ్ళ బతుకు, వీళ్ళు మనుషులా, వీళ్ళు
నీ బొందమైన శేఖర్ అని మీకు సోయి అసలు మీకు నాలెడ్జ్ లేదు, బుర్ర లేదులే. కానీ ఏదో ఎవడో చెప్పిండు, ఆ డైలాగులు కొట్టాలి, కాలం గడపాలి, ఈ లోపు మన పని మనం చేసుకోవాలి, అయిపోతే తర్వాత చూద్దాం.
అంతే. అవును. ఎంత ఎంత నిర్లక్ష్యం, ఎంత నిర్లక్ష్యంగా, ఎంత అవమానకరంగా, బాధ్యత లేకుండా అరే ఏమనుకుంటున్నారు?
ఇదే ఒక పనికి మాలిన గవర్నమెంట్ పనికి మాలిన పనులు చేస్తుంది. ఉమ్, ఉమ్, హ్మ్.
ఇన్ని లక్షల మంది మీకు ఓట్లేసిర్రు, ఎవరి అభిప్రాయాన్ని గౌరవిస్తలేరు కదా.
హ్మ్. అసలు నీ ప్రయారిటీ ఏందిరా బాబు? నువ్వు ఉద్యోగాలు వాళ్ళు వాళ్ళు కొట్లాడిపించి తెచ్చినావు.
అవును.
వాళ్ళన్నా పట్టించుకోరాదు. నీ ప్రయారిటీ ప్రయారిటీస్ ఏంటి?
పోనీ వాళ్ళందరినీ వాళ్ళందరినీ పిలిచి మీరంతా నేను అప్పుడు ఏదో మిమ్మల్ని ప్రొవోకేట్ చేసినా, అరే మీరు మీకు చదువు రాదు, మీకు ఉద్యోగాలు రావురా, ఇక మీరు ఎవడైతే చదువుకుంటో వానికి ఉద్యోగం వస్తుంది, ఎక్కువ నాకు రాయకు అని చెప్పు.
ఆ! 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 హ్మ్. అవును. అవును. చె- ఆ మాట చెప్పరాదు మరి, నీకు చేతనైతే చెప్పు.
చెప్పు చెప్పు.
ఎందుకు అట్లా ఇబ్బంది పెడతావు వాళ్ళని? ఈయడం కుదరదురా బాబు, నాతో కాదని చెప్పి ఇక.
ఆ రోజు న్యాయమాట తిరిగిరు కదా మీరంతా. కాదు, ఆ రోజు న్యాయమాట తిరిగిరు కదా మీరంతా అవలగాలయ్యి.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు అవలగాలు అంటున్నావు వాళ్ళను, అవలగాలై తిరిగి నీ అమ్మటి.
అవును. అవును.
ఇప్పుడు అవలగాల కింద నువ్వు మొత్తం ప్రపంచానికి చెప్పు.
చెప్పినావు ఆల్రెడీ, ఆవలే కాదు తరగ మాసం అన్నావు.
అవును.
లేవురా బాబు అని చెప్పు. రెండు రోజులు.
అప్పుడు నా ఎమ్మటి అప్పుడు నా ఎమ్మటి తిరిగిరు ఈ అవలగాళ్ళు, ఇప్పుడు వీళ్ళకి ఉద్యోగాలు రావు, చదువుకోలేని చెప్పు.
అవును. అవును. రెండు రెండు రోజులు ఏడుస్తారు, వాళ్ళు పని వాళ్ళు చూసుకుంటారు.
ఏమంది ఏమని సవాల్ వస్తారు
తర్వాత మళ్ళీ ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు చూసుకుంటారు. కానీ ఇదేంది ఈ పనికిమాలిన ముచ్చటేంది?
అంతే కదా.
నీ పనికిమాలిన పాలన ఏంది? ఆరు నెలలు నువ్వు ఎంత పీకలేకపోతే ఇక నువ్వు నాలుగేళ్ళు ఏం వెళ్తావు?
ఇది
ఏళ్ళా కూడా ఏం సుఖం ఉండదు ఇలా. సుఖం లేని సంసారం అవుతుంది ఇది. <chuckles>
ఎక్కడి ఎక్కడి ప్రజాపాలన, ఎక్కడి కథ, ఏంది ఇది?
హ్మ్.
కింద కూర్చో ఎమ్మెల్యేలను కింద కూర్చోబెట్టుడేంది, నువ్వు ఓడిపోయిన పైన కూర్చోబెట్టుడేంది, నీళ్ళు తీరా అంటే నీళ్ళు నీళ్ళు ఎక్కడివి, ఆడ డ్యాములు తెగిపోయినాయి అని చెప్పుడేంది?
అవును.
అరే నువ్వు ఏం చేస్తున్నావు? నీ అసలు నీ ప్రాధాన్యత క్రమం ఏంది? నీ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమం ఏంది?
అసలు నువ్వు ఎందుకు ఉండాలి ముఖ్యమంత్రి? నువ్వు అవసరమా? నీలాంటి మాటలు ఏ బచ్చగాడిని ముక్కు సైతం మాట్లాడతాడు.
బర్లగాసుడు కూడా చెప్తాడు.
బర్లగా కూడా చెప్తాడు నీకంటే. ఆ మాటలు చెప్పడానికే అయితే మస్తు మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు. ఏ బస్తీలో పోయినా దొరుకుతారు.
అవును.
ఇక నీకంటే తీన్మార్ మల్లన్న బెటర్ అనిపిస్తుంది.
ఓకే, ఇది మిత్రులారా గమనించగలరు. నమస్కారం. జై తెలంగాణ.
రైట్, జై హింద్.